హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి saggubiyyam ఉప్మా. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక త్రీ అవర్స్ దాకా saggubiyyam నానబెట్టుకొని కడిగి పెట్టుకోండి. అస్సలు వాటర్ కంటెంట్ లేకుండా డ్రైన్ చేసేసి పక్కకు పెట్టుకోండి. వాటర్ కంటెంట్ ఉంటే మళ్ళీ ముద్ద ముద్దగా అయిపోతాయి. పొడి పొడిలాడేలాగా నీట్గా పెట్టేసుకుంటే ఉప్మా కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో అవన్నీ బాగా వాటర్ పోయేలాగా పెట్టేసుకొని డ్రైన్ చేసి పెట్టేసుకొని ఇంకా మనం బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్న ఇక మనం ఈ పచ్చిపప్పు మినప్పప్పు అవన్నీ ఎన్ని ఈ వేసుకుంటామో మనకి అంత బాగా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొన్ని పచ్చిపప్పు వేసుకున్నా కొన్ని మినప్పప్పు వేసుకున్నా, మినప్పప్పు అవన్నీ కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. చిటికెడు ఆవాలు వేసుకున్నా, కొంచెం జీలకర్ర వేసుకున్నా. మనకి saggubiyyam ఎంత నానితే అంత బాగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మిరియాలు వేసుకుంటే బాగుంటుందండి, కంపల్సరీగా వేసుకోండి. కొన్ని చాలు, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఘాటు ఉంది ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా ఇలా వేగేలాగా చిటపటమననివ్వండి. ఒక త్రీ అవర్స్ సరిపోతుందండి మ్యాక్స్ నానిపోవడానికి saggubiyyam. Three three and half hours సరిపోతుంది. అవి నానకపోతే saggubiyyam కూడా మనకి గట్టిగా ఉంటుందన్నమాట. నాని పొడి పొడిలాడిందంటేనే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఇలా చిటపటమన్న తర్వాత దీంట్లోకి మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా స్పైసీ లేనివైతే ఇంకా బాగుంటుంది, అందులో తినేయొచ్చు మనం. ఇంకా పచ్చిమిర్చి స్పైసీ ఉన్న కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో కారం అవి ఏమి వేయం కదా. ఇంకా ఉప్మాలో ఎన్ని రకాల ఉప్మా ఉన్నా కూడా ఏ ఉప్మాకి ఆ ఉప్మా స్పెషలే ఉంటుంది. saggubiyyam ఉప్మాకి ఏంటంటే మనం తింటే మన బాడీలో హీట్ తగ్గటం, ఈవెన్ మనకి ఎప్పుడన్నా బాగా హీట్ అయినప్పుడు కూడా saggubiyyam పాలు బెల్లంతో మనం ఇలా పరవాణం లాగా చేసుకుంటాం కదా, ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చితో పాటు నేను ఒక ఎండుమిర్చి కూడా వేసేసాను. హెల్త్కి చాలా మంచిది. కరివేపాకు కొంచెం కూడా యాడ్ చేసేసి ఇంకెలా తిప్పేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి మనకి saggubiyyam నానబెట్టుకోవడమే. ఇంక ఇదైతే ఫైవ్ టెన్ మినిట్స్ కూడా పట్టదు, అంత త్వరగా అయిపోతుంది అనమాట. ఇది మంచిగా నానిని అనుకోండి, పర్ఫెక్ట్గా నానిన తర్వాత మళ్ళీ మనం కడిగేసుకొని బాగా డ్రైన్ చేసుకోవాలి. వాటర్ అనేది అసలు లేకుండా డ్రైన్ చేసుకోవాలన్నమాట. ఇక దీనిలోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను.
వేడి తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకైనా మనం స్కూల్ అలా ఉన్న వాళ్ళకైనా మనకి మోషన్స్ అలా అవుతున్నా, పిల్లలకి అలా అవుతున్నా కూడా మనం ఇది పెడితే తగ్గుతుందన్నమాట. saggubiyyam సేమియా బెల్లం పాలుతో కూడా మేము పరమాన్నం లాగా చేసుకుంటాం. అదైతే అసలు వేడి తొందరగా లాగేస్తుంది అనమాట, అంత బాగా వర్క్ చేస్తుంది saggubiyyamతో రెసిపీ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోకపోతే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి చేసుకున్న తర్వాత. సో ఇవన్నీ ఇలా వేగిన తర్వాత చూసారు కదా, పచ్చిమిర్చి అవన్నీ కూడా బాగా వేగిపోతున్నాయి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని చూడండి, టేస్ట్ ఎలా ఉందో కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. రెసిపీ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. ఇవన్నీ ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని డ్రై చేసుకున్న saggubiyyam ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. సో ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నామంటే చూడండి ఎంత కలర్ఫుల్గా మనకి ఎంత బాగా వచ్చిందో. saggubiyyam అయితే మంచిగా నాని చాలా మనకి గట్టిగా అనేది అస్సలు కనిపించదు, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. అంటే పర్ఫెక్ట్గా నానటం ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. పర్ఫెక్ట్గా నాని అంటే మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఒక చిన్న ఒక పౌడర్ మనం యాడ్ చేసామనుకోండి, ఇంకా పొడి పొడులు ఆడుకుంటూ పర్ఫెక్ట్గా ముద్దలు లేకుండా మనకి టేస్టీగా రావాలి అంటే అది కూడా నేను చెప్తా. ఫస్ట్ దీనిలో అయితే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి నేను కలిపేస్తున్నా. మొత్తం కలిపేసిన తర్వాత మనకి ఆల్మోస్ట్ saggubiyyam ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఒక ఎయిటీ పర్సెంట్ రెడీ అయిపోయింది. మిగతా నేను చెప్పిన ఇందాక బిఫోర్ చెప్పాను కదా, ఆ పౌడర్ యాడ్ చేసామంటే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. డెఫినెట్గా అది యాడ్ చేస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. saggubiyyam కూడా మనకి ఇంకా పొడి పొడిలాడుకుంటూ ముద్దగా అనేది లేకుండా, ఇప్పుడు మనం దీనిలో ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మొత్తం కలిపేసుకొని దీన్ని నేను పక్కకు పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఆ పౌడర్ని మనం యాడ్ చేయాలి కదా, అది ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. టేస్ట్తో పాటు పొడి పొడిలాడే స్ట్రక్చర్ లాగా చక్కగా బాగా వస్తుంది మనకి. ఈజీగా తయారు చేసుకోవచ్చు, అది కూడా పెద్ద మనకి వర్క్ ఏం కాదు.
ఇలా మొత్తం ఉప్పు అవన్నీ కరి సాల్ట్ అవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు అలా దాన్ని మగ్గనిచ్చిన తర్వాత తీసేసి మనం పక్కకి పెట్టేసుకోవడమే అన్నమాట. ఇది ఇలా ముద్దలుగా, ఈ కొంచెం ముద్దలుగా కూడా లేకుండా మంచి టేస్టీగా రావాలి అంటే ఇప్పుడైతే ఇది మనం చేసేసుకుందాం, ఈ పొడిని ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. సో ఈ బాండీని అయితే నేను పక్కకు పెట్టేసాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొన్ని పల్లీలు, వే వేరుశనగ పప్పు ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకోండి. అవి తీసుకొని కొంచెం ఫ్రై చేయండి. అవి ఇంకా తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కొంచెం సరిపోతుంది. మనం ఉప్మాకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సరిపడా తీసుకోండి. ఇంకా కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసేసి వాటిని కొంచెం ఫ్రై చేయండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం నువ్వులు అనేవి చిటపటం అనేవి మనకు తెలుస్తాయి కదా, ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా అవి మనకి కొంచెం వేగగానే మనం తీసేసి పొడి చేసుకొని పౌడర్ లాగా చేసేసుకొని ఇంకా ఉప్మాలో వేసేయడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత కూడా మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇది పౌడర్ వేయటం అసలు మర్చిపోకండి. ఇంకా నేనైతే కొంచెం సేపు ఇలా దీన్ని కదిలించుకుంటూ వేపి వేపేసేసాను. చాలా క్విక్గా టూ మినిట్స్ కూడా పట్టదు ఇది వేయించడానికి కూడా, మనకి తొందరగా రెడీ అయిపోతుంది. నువ్వులనేవి బాగా చిటపటమని పేలుతాయి, చూసారు కదా ఎట్లా వస్తున్నాయో అర్థమైపోతుంది మనకి ఇమీడియట్గానే. సో ఇవన్నీ నేను తీసేసి పక్కకు పెట్టుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా చేసేసుకున్నాక చూడండి ఎలా వచ్చిందో. వేరుశనగపప్పు ఇంకా నువ్వుల పౌడర్. ఈ పౌడర్ని మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉప్మా, దాన్ని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం దీన్ని కదిపించిన తర్వాత కొంచెం వేడి మళ్ళీ చల్లగా అయిపోదు, with in two minute three మినిట్స్లోనే అయిపోయింది కాబట్టి మళ్ళీ వెలిగించుకొని మొత్తాన్ని కదిపించిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇవి ఒకసారి నేను మళ్ళీ మొత్తం కదుపుతున్నాను. అస్సలకి మనకి ముద్దగా అనేది అస్సలకి రానే రాదండి. చాలా పొడి పొడిలాడుకుంటూ ఉప్మా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ పౌడర్ వేసిన తర్వాత ఈ నువ్వుల టేస్ట్కి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఇలా ట్రై చేయని వాళ్ళు, saggubiyyam ఉప్మా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. చూసారు కదా, ఇంకా కొంచెం సేపు దీన్ని కదిలించిన తర్వాత ఈ నువ్వులు పల్లీలు కలిపిన పౌడర్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను.
యాడ్ చేసేసి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కదిలిపి మొత్తం ఆ పౌడర్ అంతా కూడా ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తానికి, ఈ saggubiyyamకి మొత్తానికి పట్టేలాగా మనం కదిలించుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో మనకి మంచిగా పొడి పొడిలాడుకుంటూ ఎంతో రుచికరమైన saggubiyyam ఉప్మా అయితే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇంక ఇది వేసి తిప్పిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక టూ మినిట్స్ చాలు. టూ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పొడి పొడిలా పొడి పొడిలాగా ఉండే saggubiyyam ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. చూసారు కదా, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుకుంటూ saggubiyyam ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినేయడమే. ఇంకా ఎంతో ఈజీగా క్విక్గా రెడీ అయిపోయే saggubiyyam ఉప్మా రెడీ.